The Maharaja cooperative urban bank limited ఇరవై ఐదవ మహాజన సభ సీతమ్మధారలోని క్షత్రియ కళ్యాణ మండపంలో జరిగింది. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం రామకృష్ణంరాజు అధ్యక్షతన జరిగిన వార్షిక సర్వసభ్య సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. ఈ మహాసభలో ప్రత్యేకంగా సభ్యులతో స్మాల్ ఫైనాన్స్ బ్యాంకుగా మార్పు చెందాల్సిన ఆవశ్యకతపై చర్చించి సభ్యుల అనుమతి తీసుకున్నారు.
The Maharaja cooperative urban bank limited సహకార బ్యాంకింగ్ రంగంలో మంచి గుర్తింపు పొందింది. ఖాతాదారులు, వాటాదారులకు మెరుగైన సేవలను అందిస్తూ ప్రగతి పథంలో ముందుకు సాగుతుంది. The Maharaja cooperative urban bank వ్యవస్థాపక అధ్యక్షులు ఎం రామకృష్ణంరాజు అధ్యక్షతన జరిగిన ఇరవై ఐదవ వార్షిక సర్వసభ్య సమావేశంలో Paida educational academy chairman Paida Krishnaprasad, Telangana రాష్ట్రం జగిత్యాలలోని the Gayatri cooperative urban bank C E O Vanamala Srinivasulu ఆత్మీయ అతిథులుగా హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి రెండు వందల తొంభై పాయింట్ మూడు తొమ్మిది కోట్లు డిపాజిట్లు సేకరించింది. రెండు వందల రెండు పాయింట్ ఒకటి ఆరు కోట్ల రుణాలు ఇచ్చింది. నాలుగు వందల తొంభై రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల వ్యాపార లావాదేవీలతో ముందుకు సాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సభ్యుల హర్షామోదాలతో వాటాదారులకు పద్నాలుగు శాతం డివిడెంట్లు ప్రకటించింది. సామాజిక బాధ్యతలో భాగంగా సిబ్బంది పిల్లలకు దాదాపు ఎనిమిది లక్షల రూపాయల స్కాలర్షిప్లు అందజేశారు. రెండు ల్యాప్టాప్లను కూడా అందించారు. అనంతరం అతిథులను బ్యాంక్ పాలకవర్గం సత్కరించింది. ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయల స్థూల ఆదాయాన్ని ఆర్జించగా ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయలు ఆదాయపు పన్ను చెల్లించామని సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రామకృష్ణంరాజు తెలిపారు. మూడు పాయింట్ రెండు మూడు కోట్ల నికర ఆదాయాన్ని ఆర్జించామని చెప్పారు. బ్యాంకు మూలధనం, రిజర్వులు, ప్రొవిజన్లు కలిపి పదిహేడు పాయింట్ రెండు తొమ్మిది కోట్లతో నికర విలువ ముప్పై పాయింట్ ఏడు తొమ్మిది కోట్లుగా ఉందన్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చ్ నాటికి ఐదు వందల యాభై కోట్ల వ్యాపారం చేయడానికి లక్ష్యంగా నిర్ణయించుకున్నామని తెలిపారు. ప్రత్యేకంగా సభ్యులతో స్మాల్ ఫైనాన్స్ బ్యాంకుగా మార్పు చెందాల్సిన ఆవశ్యకతపై అనుమతి తీసుకున్నామని వెల్లడించారు. త్వరలో విజయవాడ, రాజమహేంద్రవరం, రామచంద్రాపురంలలో బ్రాంచ్లు ప్రారంభిస్తున్నట్టు వెల్లడించారు. వీటితో పాటు ఎఫ్ఎస్డబ్ల్యూఎం కేటగిరీలో ఒక శాఖను కూడా ప్రారంభిస్తామన్నారు.
Maharaja cooperative urban bank limited సంస్థ స్టార్ట్ అయ్యి మాకు ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఆరో వసంతం పూర్తవుతున్న సందర్భంగా కూడా మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ రెండు వేల సంవత్సరం మే ఐదుని శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు చింతకాయల అయ్యన్ పాత్రుడు గారిని సువర్ణ హస్తాలతోటి ప్రారంభించడం జరిగిందని చెప్పేసి మరొకసారి గుర్తు చేసుకుంటూ, అలాగే మన బ్యాంక్కి వచ్చినటువంటి అతిరథ మహారథులు అందరూ, దేశ మంత్రులు, రాష్ట్ర మంత్రులు, అలాగే రిజర్వ్ బ్యాంకు ఆర్డీ గారు, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గారు, రిజర్వ్ బ్యాంక్ డిప్యూటీ గవర్నర్ గారు అందరూ కూడా మన బ్యాంక్కి ఏదో సందర్భంలో వైజాగ్ వచ్చినప్పుడు మన బ్యాంక్కి వచ్చారని చెప్పేసి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. రీసెంట్గా సురేష్ ప్రభు గారు, ఫార్మర్ సెంట్రల్ మినిస్టరు, వారు మూడు సార్లు రాజ్యసభ మెంబర్ చేశారు, మూడు సార్లు పార్లమెంట్ సభ్యులు చేశారు. అలాగే పెద్ద దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద bank cooperative urban bank Saraswat బ్యాంకుకి చైర్మన్గా, యంగెస్ట్ పర్సన్గా కూడా చేయటం జరిగింది. వారు వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంట్ చార్టెడ్ అకౌంటెంట్. వారు కూడా మన బ్యాంక్ గురించి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనకి ఈ విషెస్ తెలియజేస్తూ వారికి మనతో ఉన్నటువంటి సన్నిహితాన్ని కూడా మనకు పంపించినటువంటి ఆ లెటర్లో ఆశీస్సులు కూడా మనం స్వీకరించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థని ఈరోజు మన ఈ ఇరవై ఐదో వార్షికోత్సవ సమావేశానికి ముఖ్య అతిథిగా జగిత్యాల్లో స్థాపించబడినటువంటి Gayatri bank founder chairman Shri Vanma Srinivasulu గారిని శ్రీనివాస్ గారిని మనం ఆహ్వానించడం జరిగింది. ఆయన ఫౌండర్ సీఈఓగా కూడా ఆ బ్యాంక్ని స్థాపించినటువంటి యంగెస్ట్ పర్సన్, ఇరవై ఆరు సంవత్సరాల వయసులో జగిత్యాలలో మారుమూల ప్రాంతంలో అయినటువంటి కరీంనగర్ జిల్లా జగిత్యాలలో అప్పటి గాయత్రి బ్యాంక్ని వారు ప్రారంభించడం జరిగింది. దానికి కూడా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలు వారు కూడా మనతోటే కలిసి ఒకరినొకరిను అర్థం చేసుకుంటా ప్రయాణం చేయటం జరుగుతుంది. ఈరోజు ముఖ్య ఉద్దేశం సభ్యులందరికీ కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదో ఆర్థిక సంవత్సర లాభ నష్టాలు పట్టికలు, అలాగే ఖర్చు జమ నివేదికలు కూడా మనం సమర్పించడం జరిగింది. దాదాపు నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు, ఐదు వందల కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తా రెండు వందల తొంభై కోట్ల రూపాయలు డిపాజిట్స్ తోటి రెండు వందల రెండు వందల కోట్ల రూపాయలు అప్పుతోటి అప్పులు ఇచ్చి ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ప్రస్తుతం మూడు వందల పది కోట్ల రూపాయలు డిపాజిట్స్, రెండు వందల ఐదు కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చేసి దాదాపు ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు మనం వ్యాపారం భాగస్వాములుగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మనకున్నటువంటి ప్రాఫిట్లో కోటి పదమూడు లక్షల రూపాయలని ఇన్కమ్ ట్యాక్స్కి మనం చెల్లించడం జరిగింది. నికర లాభం మూడు కోట్ల ఇరవై మూడు ఇరవై మూడు లక్షలు నికర లాభంగా మనకుంది. ఈరోజు జరిగిన మహాజన సభలో వచ్చేటప్పటికి మనం అందరికీ కూడా మనం కొంత ప్రాధాన్యత రంగాలకి ఎవరికి దేనికి కేటాయించాలి, ఈ లాభాలన్నింటినీ కూడా కేటాయింపులు కూడా జరగటం పూర్తి చేసాం. పూర్తి చేసి ప్రజలు, విశాఖ ప్రజలు, వాటాదారులు, ఖాతాదారుల సమక్షంలో ఈరోజు ఫోర్టీన్ పర్సెంట్ డివిడెండ్ని వారి హర్షామోదాల మధ్య ఆమోదించడం జరిగింది. ఆ ఫోర్టీన్ పర్సెంట్ డివిడెండ్ని కూడా సకాలంలో, అంటే సకాలంలో అంటే ఈ ఆ క్షణంలో మనం ఏ రోజు ఏ నిమిషంలో అయితే మనం డివిడెండ్ అనౌన్స్ చేసామో సభ్యులందరూ ఆమోదంతో ఆ డివిడెండ్ అంతని కూడా మనం వారికి ట్రాన్స్ఫర్ చేయటం కూడా జరిగింది అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. అలాగే కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, తీసుకోబోయే నిర్ణయాలు వాటిలన్నింటినీ కూడా, అలాగే రిజర్వ్ బ్యాంక్ అధికారులు తీసుకునే నిర్ణయాలన్నింటినీ కూడా మనం ఆచరణలోకి తీసుకొస్తా కేటాయింపుల్ని, అలాగే వాళ్ళకి చేయవలసినటువంటి ప్రొవిజన్స్ ప్రొవిజన్స్ అన్నీ కూడా మనం సకాలంలో డిఐసిజిసి ఇన్సూరెన్స్ కావాల్సినటువంటి ఇన్స్టాల్మెంట్స్ కానివ్వండి, వారికి కట్టవలసినటువంటి ప్రీమియం ఇన్స్టాల్మెంట్స్ కూడా దాదాపు ఇరవై లక్షల రూపాయలు కట్టాం. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలోకి వచ్చేటప్పటికి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు వారికి ప్రీమియంగా డిఐసిజిసి వారికి కట్టడం జరిగింది. ఈ రాబో సంవత్సరంలో కూడా మొదటి ఆరు నెలలకి సంబంధించి కూడా దాదాపు మోర్ దెన్ ఇరవై ఒక్క లక్ష వరకు కూడా డిఐసిజిసి ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
The Maharaja cooperative urban bank ప్రగతి పథంలో ముందుకు సాగుతుందని Gayatri cooperative urban bank C E O Vanamala Srinivas అన్నారు. కోఆపరేటివ్ బ్యాంకింగ్ రంగాన్ని ప్రభుత్వాలు మరింతగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పారు.
urban బ్యాంక్ యొక్క వార్షిక సభ్య సమావేశానికి విచ్చేసినటువంటి ఖాతాదారులకు, వాటాదారులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ సహకార వందనాలు. నేను తెలంగాణలో అతి చిన్న గ్రామమైన జగిత్యాల లోపల నుండి నేను ఇక్కడికి రావడం జరిగింది. శ్రీ రాజుగారి ఆ, ఆహ్వానం మేరకి ఈ ఈ ప్లేస్కి రావడం జరిగింది. గాయత్రి సహకార అర్బన్ బ్యాంక్ ప్రారంభించబడి ఇరవై ఐదు సంవత్సరాలు ఇంకా పూర్తి కాలేదు. Eleventh September two thousand twenty five నాటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల లోపల మేము ఏదైతే ఉందో మాకు ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ అరవై ఐదు బ్రాంచీలతో మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల వ్యాపారంతో తెలంగాణ లోపల అతిపెద్ద బ్యాంకుగా అవరించే అవతరించే స్థితికి మా యొక్క వాటాదారులు కానీ, మా యొక్క డిపాజిట్దారులు కానీ, శ్రేయోభిలాషులు కానీ అందరి సహకారం వల్ల ముందుకు వెళ్ళగలిగినాం. ఇప్పుడు ఏదైతుందో మా బ్యాంకు యొక్క మూడు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల బిజినెస్ లోపల రెండు వేల కోట్ల రూపాయల డిపాజిట్స్, పద్నాలుగు వందల కోట్ల రూపాయల లోనింగ్ అండ్ అడ్వాన్సెస్ కలిగి ఉన్నాం. ఇందులోపల గ్రాస్ ఎన్పిఏని మనం పరిశీలించుకున్నట్టయితే one point three four percent gross N P A ఉంది. నెట్ ఎన్పిఏని తీసుకున్నట్టయితే జీరో పర్సెంట్ నెట్ ఎన్పిఏ ఉంది. ప్రొవిజన్ కవరేజ్ రేషియో జీరో ఉంది. మా కస్టమర్ బేస్ చూసుకున్నట్టయితే ఎనిమిది లక్షల పదహారు వేల ఎనిమిది వందల మంది కస్టమర్ల బేస్ని కలిగి ఉన్నాం. ఈ ఎనిమిది లక్షల పదహారు వేల మంది కస్టమర్ బేస్ లోపల తెలంగాణ లోపల కాకుండా దక్షిణ భారతదేశం లోపల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకింగ్ సెక్టర్ లోపల కస్టమర్ బేస్ లోపల we are number one place in customer base. At the same time branch network లోపల ఎట్ ప్రజెంట్ అరవై ఐదు బ్రాంచ్ నెట్వర్క్ కలిగి ఉన్నాం.
The Maharaja cooperative urban bank ఇరవై ఐదవ మహాజన సభ ఆత్మీయ వాతావరణంలో జరిగింది. నమ్మకంతో సేవ, నిబద్ధత అనే నినాదాలతో బ్యాంకు ముందుకు సాగుతుంది. ఈ కార్యక్రమంలో Kanaka Mahalakshmi cooperative bank C E O Shyam Kishore, Maharaja bank డైరెక్టర్లు, ఖాతాదారులు, వాటాదారులు, సంస్థ జీఎం ఎన్ సత్యనారాయణ, సిబ్బంది పాల్గొన్నారు.